ఓకే, ఇప్పటి వరకు అరుస్తున్నారు ఏంటది? Hero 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 hero. So victory Venkatesh గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
Very very happy Republic Day. Bhimavaram, ఒక చిన్న హగ్ ఇవ్వండి అమ్మా, హగ్గు. మీరు చాలా పెద్ద హగ్ ఇచ్చేశారు. sankranthiki vasthunnam, వచ్చాం, కొట్టాం, ఇదంతా మీరే. ఇక్కడ చాలా మంది రాజులు ఉంటారు, రాణులు ఉంటారు, ఆ? కానీ మీరు అందరు రాజులే. ఎందుకంటే మనసారా నవ్వే వాళ్ళు మీరేమ్మా. హ్యాపీగా నవ్వుతారు, ఏ ఈగో లేకుండా నవ్వుతారు. ఈగో ఉన్న వాళ్ళు నవ్వులు రావు. మీకు అసలు ఏ ఈగోలు ఉండవు, ఎప్పుడు హ్యాపీగా ఉంటారు. That is why Bhimavaram ప్రేక్షకులు మీరు అందరూ నా గుండెల్లో ఉన్నారు. ఈ సినిమా చేసేటప్పుడు ఒక మంచి సినిమా చేస్తున్నాం, తప్పకుండా చాలా మంచి హిట్ అవుతుందని అనుకున్నాం. కానీ ఇది మీరు బ్లాక్ బస్టర్ కాదు కదా, డబుల్ ట్రిపుల్ బ్లాక్ బస్టర్స్ చేసినందుకు నిజంగా మీ అందరికీ చాలా చాలా thanks. మేము యాక్చువల్లీ చేసి వెళ్ళిపోద్దాం అనుకున్నాం, కానీ రోజు రోజు కలెక్షన్స్ చూస్తుంటే ఎగ్జిట్ అయ్యలేకపోతున్నాం, ఇంకా అక్కడే ఉన్నాం. వంద అన్నారు, రెండు వందలు అన్నారు, మూడు వందలు అన్నారు, అన్నీ మీ మీ అందరూ మీరే ఇచ్చారు. Thank you, thank you so much. But మెయిన్గా from my heart I would like to tell you, if this big movie has become the biggest blockbuster, the whole credit goes to Anil and his team. Anil deserves the, all the success because the way he's designed the film, the way he's executed is outstanding. Thank you, Anil, for giving me the biggest blockbuster and entertaining everybody. ఇలాంటి ఎంటర్టైన్మెంట్ మళ్ళీ రాదు. Only few directors have got the talent, and I'm so happy that I worked with him and he's given some wonderful films. Thank you, thank you very much, Anil, and the whole team. పేరు పేరున Anil and all everybody. ఇంకా యాక్చువల్లీ ఈ సినిమా చేసేటప్పుడు ఓ భాగ్యం, మంచి భాగ్యం ఇచ్చాడు, మీను ఇచ్చాడు. వాళ్ళు నిజంగా I'm very very happy for them ఈ సక్సెస్ అయినందుకు. ఇంకా ఎన్నో సినిమాలే కాకుండా వెళ్ళి మంచి మంచి షాప్ ఓపెనింగ్లు, ఆ?
జ్యువెలరీ షాప్స్ అయ్యే కాకుండా ఇంకా మంచి సినిమాలు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య ఎక్కువ అక్కడే ఉంటున్నారు, అన్ని ఓపెనింగ్లు వాళ్ళే పిలుస్తున్నారు, మమ్మల్ని పిలవట్లేదు, ఈ ఆడవాళ్ళనే పిలుస్తున్నారు. మాకు హిట్లు వచ్చినా మగాళ్ళని పిలవట్లేదు, మొత్తం వాళ్ళే. సో ఇక్కడ ముందు మీ అభిమానం, మీ ప్రేమ చూస్తుంటే నా అభిమానులే కదా, అందరూ అందరు హీరోల అభిమానులు. అక్కడ ప్రభాస్ అభిమానులు ఉన్నారు, పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారు, బన్నీ, చరణ్, ఎన్టీఆర్, అందరు అందరు heroes. Thank you, thank you very much for coming here. ఏంటమ్మా? ఆ డార్లింగ్తో ఉంటుందమ్మా, మన డార్లింగ్ ఇక్కడే కదా, మీ ఊరే కదా. అందరితో తెస్తాడు అనిల్, అన్ని బ్లాక్ బస్టర్స్ చేస్తాడు అందరితో అమ్మా, అందరంటే అందరూ. సో ఈ సినిమా మళ్ళీ మేము ఇంకో సినిమాతో మళ్ళీ ఇంకో సంక్రాంతికి వస్తాం, మళ్ళీ బ్లాక్ బస్టర్ ఇస్తాం తప్పకుండా. మీ ప్రేమ ఇలానే ఉంటే నా విక్టరీ, నా తమ్ముడు మహేష్ ఫ్యాన్స్ ఎక్కడున్నారమ్మా? ఒకటే, నేను ఎక్కువ ఎక్కువ అడ్వైస్ ఇవ్వను, కానీ ఒకటి చెప్తాను, దయచేసి మీ ఫ్లాష్ బ్యాక్లు మాత్రం మీ మొగుడికి చెప్పొద్దు. ఏది ఆఖరికి అప్పుడు అడిగినా మాత్రం చెప్పొద్దు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అమ్మా. ఓకే? ఏంటమ్మా బుల్రాజా పెళ్ళి అవలేదా? ఏం లక్రా మీది, ఏమి లక్రా మీది. లేదురా బా, మంచి ఆవిడ వస్తుంది, చేసుకోండి రా బాబు, చేసుకొని హ్యాపీగా ఉండండి. కానీ ఇంతాకే చెప్పాను కదా, మీ ఏదో ఫ్లాష్ బ్యాక్లు మాత్రం చెప్పకే, జాగ్రత్తగా ఉండాలి మరి. ఓకే? మరి పీకే పీకే. సో చాలా thanks, చాలా మంది అక్కడ లేట్ అయినా అలా వెళ్ళిపోతున్నారు, బట్ చాలా thanks ఇన్సేపు మీరు అందరూ ఉన్నందుకు. And I'd like to thank the whole అందరూ, all the technicians of the film, producers Dil and Shirish, thank you. నేను పేరు పేరున అందరికీ thanks మళ్ళీ చెప్పుకుంటున్నాను. అండ్ పెద్దలందరూ ఇక్కడికి వచ్చినందుకు చాలా thanks. Okay, thank you, thank you so much. Thanks, thanks, thank you, thank you, thank you. Actually మీ అక్కడికి వచ్చి మీ మీతో బావా అని పిలు, నన్ను బావా అని పిలు, బావా అందరితో బావా అని పిలిపించుకోవాలన్నాను.
Hello hello
Thank you, thank you so much.
thank you so much. దయచేసి దయచేసి పోలీస్ సిబ్బంది దయచేసి ముందుకు రావద్దండి.
Thank you, thank you so much. దయచేసి అందరు జాగ్రత్తగా క్షేమంగా ఇంటికి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం. దయచేసి లేడీస్ ఉన్నారు, దయచేసి పోలీస్ సిబ్బందికి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you so much Bhimavaram, thank you so much S R K R engineering college students, thank you so much. sankranthiki vasthunnam blockbuster celebration కి వచ్చిన వాళ్ళందరికీ మరోసారి thank you so much. Please
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.